సక్సెస్ అనేది ఎలా ఉండాలంటే, నిన్ను కాదని వెళ్ళిన వాళ్ళు, నువ్వు దేనికి పనికిరావన్న వాళ్ళు, నీ మాట వినని వాళ్ళు, నువ్వు ఎందుకు పనికిరావురా వెధవా అని తిట్టిన వాళ్ళు నిన్ను వెతుక్కుంటూ, నీ మాటే వింటూ, నీకు జేజేలు పలుకుతూ, నీకు జై కొడుతూ రావాలి. అలా ఉండాలి సక్సెస్ అంటే. నువ్వు సక్సెస్ అవ్వకుండా నువ్వు ఎంత చెప్పినా, ఏమి చేసినా ఎవ్వడూ పట్టించుకోడు. బెస్ట్ ఎగ్జాంపుల్ నా అన్వేషణ. అన్వేష్ చూడండి, దాదాపు 3 సంవత్సరాలు ప్రపంచం మొత్తం తిరిగాడు. ఆ తిరుగుతున్నంతసేపు ప్రతిసారి కూడా బెట్టింగ్ యాప్స్ గురించి చెప్తూ ఉండేవాడు, వద్దురా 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 అని. ఎవడు వినలా. వన్స్ తన చైనా టూర్ అనేది క్లిక్ అయిన తరువాత, తనకి సక్సెస్ వచ్చిన తరువాత ఆయన చెప్పే ప్రతి వాక్యము ఒక వేదంలాగా, ఆయన పెట్టే ప్రతి పోస్టు కూడా ఎంత వైరల్ అవుతుందంటే, ఆ రోజుల్లో ఆయన బెట్టింగ్ యాప్స్ గురించి చెప్పేటప్పుడు దాదాపు ఒక 3 లక్షల మంది చూసుంటే, ఈరోజు దాదాపు 3 కోట్ల మంది చూస్తున్నారు. చెప్పే కంటెంట్ ఒకటే, కానీ సక్సెస్ అయిన తర్వాత చెప్తున్నాడు కాబట్టి ఆయన మాటలకి ఇప్పుడు విలువ ఉంటుంది. సో ఫస్ట్ నువ్వు సక్సెస్ అవ్వు. సక్సెస్ అయిన తర్వాత నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అనేది ప్రపంచానికి తెలియజెప్పు. Success matters.